Hi viewers, this is Keerthana. Welcome to Politikos. నానాటికి వాయు కాలుష్యం అనేది పెరిగిపోతూ వస్తుంది. ఎక్కడ చూసుకున్నా కూడా చెత్త పేరుకోవడం వల్ల ఇటు మూసీ నదిలో కానివ్వండి, లేకపోతే మనం నివసిస్తున్న ప్లేసెస్ కానివ్వండి, ఆ పర్టికులర్ ఏరియాస్లో కొంతమంది పబ్లిక్ అవేర్నెస్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, అండ్ అక్కడ నుంచి లైక్ ఇంటింటికి ట్రాలీస్ వెళ్ళి అక్కడ నుంచి చెత్త ఏరుకోవడం, నగరాల్లో ఉన్న డంప్ యార్డ్స్లో అవన్నీ కూడా అక్కడ దింపేయడం, అండ్ ఆ డంప్ యార్డ్స్ నుంచి కూడా పూర్తిగా అక్కడ నుంచి తీసుకొని జవహర్ నగర్లో ఉన్న డంప్ యార్డ్లో పలు నలుమూలలు ఉన్న సిటీస్ నుంచి వచ్చి చెత్త అంతా కూడా అక్కడ పేరుకుపోతుంది. అయితే చలికాలం కాబట్టి చాలా మంది ఈ చెత్తను కాల్చడం వల్ల, ఆ చెత్త నుంచి వచ్చే పొగ వల్ల కూడా చాలా మంది ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇది మాత్రమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే మన hyderabad కలుషిత నగరాల్లో ఏడవ స్థానంలో ఉందని చెప్పి తెలుస్తుంది. అండ్ ఇప్పటి వరకు చూసుకుంటే అంటే జనరల్ గా మనము ఏ ఏరియాస్ లో చూసినా ఎక్కడ చూసినా కూడా కొంతమంది అవేర్నెస్ లేకుండా అలా చెత్త పారవేస్తూనే ఉంటారు. ఇవి తట్టుకొని నిలబడేందుకు కూడా అక్కడ నివసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోవాలి అని అనుకున్న ఆ దుమ్ము వల్ల, ధూళి వల్ల, ఆ వాసన వల్ల కూడా ఎవరు ఉండలేకపోతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు వరకు చూసుకుంటే ఈ వాయు కాలుష్యం ఢిల్లీ, భాగ్యనగరం వంటి బాటలో కూడా పయనిస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఆ ఇంకా నమోదైన సూచిలేఖల ప్రకారం కనుక చూసుకుంటే నాలుగు ప్రాంతాల్లో వాయు నాణ్యత అన్నది క్షీణించింది. సనత్ నగర్ లో అత్యధికంగా రెండు వందల డెబ్బై కేసులు నమోదయ్యాయి. అండ్ ఇక్రసిట్ లో నూట పదహారు, ఐడిఏ పాశమైలారంలో నూట అరవై రెండు, మొత్తంగా చూసుకుంటే hyderabad సెంట్రల్ యూనివర్సిటీ నమోదు కేంద్రం వద్ద నూట నలభై నాలుగు నమోదవ్వడం కూడా ఈ విధంగా ఆందోళన కలిగిస్తుందనే చెప్పొచ్చు. అయితే రానున్న రోజుల్లో ఇంకా చలి తీవ్రత పెరిగే సూచనలు ఉండడం వల్ల కూడా కాలుష్యం అంతే స్థాయిలో పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఈ నేపథ్యంలో చలిమంటల కోసం చెత్తను తగలబెట్టడం, డంపింగ్ యార్డ్లో చెత్తను కాల్చకూడదని పర్యావరణ నిపుణులు ఎంత హెచ్చరిస్తున్నా కూడా ప్రజల వాసులు అలాగే చేస్తున్నారు అని చెప్పి కొంతమంది కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నిర్మాణ రంగంలోనూ ఎవరైతే ఉన్నారో కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టేలా కూడా నిర్వాహకులు జాగ్రత్త తీసుకోవాలని కూడా వారికి సూచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఎక్కడైతే ట్రాఫిక్ రద్దీగా ఉంటుందో అక్కడ నుంచి లైక్ మనకు బండి నుంచి వచ్చే పొగ కానివ్వండి, అంటే టూ వీలర్స్ కానివ్వండి, లేకపోతే లారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వైల్ ఎప్పుడైతే రన్నింగ్ లో ఉంటాయో వెనుక నుంచి వచ్చే ఆ పొగ వల్ల కూడా చాలా మంది అవి పీల్చుకోవడం, అనారోగ్యానికి పాలవడం వంటివి తెలుస్తుంది. అలాగే బహిరంగ ప్రదేశాల్లో చెత్త దహనం చేయడం కానీ, పారిశ్రామిక కాలుష్యం అనుమతులు లేకుండా పుట్టగొడుగులా వెలుస్తున్నాయనే చెప్పొచ్చు. అయితే ఆర్ఎంసీలతో నగరం వాయు నాణ్యత నానాటి క్షీణిస్తుందని ఒక సర్వేలో కూడా వెల్లడైంది. ఏడాది కాలంలోనే కలుషిత నగరాల జాబితాలో కనుక చూసుకుంటే మన hyderabad ఏడవ స్థానంలో ఉంది. అది కూడా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఆధారంగా రూపొందించిన నివేదిక ప్రకారం ఇదంతా కూడా బయటపడిందనే చెప్పొచ్చు. ఇక hyderabad ట్విన్ సిటీస్ లో ఎల్బీ నగర్ లో, రాజేంద్ర నగర్ లో, గగన్ పహాడ్ ప్రాంతాల్లో కూడా బాబు షూట్ నుంచి మళ్ళీ ఫిర్జాది కూడా వెళ్లే దారిలో ఎక్కడైతే మూసి నది ఇవన్నీ ఉన్నాయో అక్కడ కూడా చెత్తను దహనం చేస్తున్నట్లు ఫిర్యాదులు కూడా అందాయి. అండ్ పీసీబీకి వచ్చిన ఫిర్యాదుల ప్రకారం చూసుకున్నట్లయితే అందరిలోనూ అవేర్నెస్ కలిగించాలనేసి అక్కడ అధికారులు కూడా ఎవరు చెత్తను కాల్చొద్దు అని చెప్పి చెప్పారు. అండ్ దీనికి సంబంధించిన పై స్థానికుల నుంచి ఫిర్యాదులు ఎప్పటికప్పుడు వస్తుండడంతో పీసీబీ కూడా చర్యలు చేపట్టింది. అండ్ ఇంజనీరింగ్ సంస్థలకు కూడా అంటే గడువు విధిస్తూ ఈ పర్టికులర్ డేట్ ఇచ్చే చర్యలు చేపట్టాలని కూడా సూచిస్తుంది. అయితే ఇవన్నీ కాకుండా క్లోజ్ షెడ్యూల్ కానివ్వండి, స్ప్రింక్లర్స్ వినియోగించకపోవడంతో కూడా దుమ్ము రేగి అది సూక్ష్మధూళి కణాల వరకు వెలువడుతున్నాయని చెప్పొచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానివ్వండి, లేకపోతే నివసితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చెత్త కాల్చడం వల్ల, అంటే చలికి తట్టుకోలేక ఈ చెత్తనంతా కూడా కాల్చడం వల్ల కూడా ఆ ఆ కాల్చే పరిస్థితుల్లో ఆ వచ్చే మంటల వాసన వల్ల కానివ్వండి, ఆ పొగ వల్ల కానివ్వండి, అండ్ ట్రాఫిక్ రద్దీగా ఉన్న ప్లేసెస్ లో ఏవైతే బడా లారీస్ లైక్ వెహికల్స్ కానివ్వండి, ఇవన్నీ వెళ్తున్నప్పుడు వెనకాల నుంచి వచ్చే పొగను మనము స్వీకరించడం వల్ల కూడా దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అవేర్నెస్ రావాలి. అధికారులు సూచిస్తున్నట్లుగా కూడా ఎక్కడ డంపింగ్ యార్డ్స్ లో కానివ్వండి, లేకపోతే ఇంటి ముందు కానివ్వండి, ఇంటి వాతావరణంలో కానివ్వండి, ఎక్కడైనా చిన్న సైజ్ డంప్ యార్డ్ ఉన్నా అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేసి మంటల్లో కాలుస్తున్నారు. ఇవన్నీ చేయకుండా ఉంటే ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. స్థానికంగా ఎవరైతే అధికారులు వచ్చి టూ వీలర్స్ కానివ్వండి, లేకపోతే ఒక ట్రాలీ కానీ పంపించడం జరుగుతుంది, కానీ అందులో మాత్రమే చెత్తను వేయాలని చెప్పి అధికారులు కూడా సూచిస్తున్నారు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే క్రమంగా ప్రజలు కూడా ఎటువంటి అనారోగ్య పరిస్థితులకు గురి కాకుండా ఉండడం వల్ల ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానివ్వండి, ఎవరికి కూడా అంటే ఇటువంటి ఒక ఆలోచన రాకూడదు. ఆ వాసన పీల్చడం కానివ్వండి, ఆ పొగను పీల్చడం వల్ల కానివ్వండి, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం కానివ్వండి, లేకపోతే మనలో ఉన్న బీపీ లెవెల్, షుగర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువ అయ్యి తక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చలికాలం కదా అని చెప్పి చలికి మాత్రమే తట్టుకోకుండా ఆ మంటను రగిలించడం, ఆ చెత్తను కానీ మంటలో పేర్చడం వల్ల కూడా మన ఆరోగ్యం క్షీణించే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మనమందరం కూడా జాగ్రత్తగా ఉందాం. చెత్తను కాల్చకుండా డంపింగ్ యార్డ్ లో ఎక్కడైతే ఉన్నాయో అక్కడే చెత్తను వేయండి. ఈవెన్ డంపింగ్ యార్డ్ లో కూడా ఎవరన్నా అక్కడ చెత్తను కాలుస్తున్నట్లు మీకు తెలిస్తే గనక అది ఆపేసే ప్రయత్నం చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad Twin Cities.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.